Indian Red Cross Society Srikakulam జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో శ్రీనివా senior professional first aid training ఎనిమిది రోజుల పాటు నిర్వహించబడింది. జిల్లా నలుమూలల నుండి ముప్పై మంది విద్యార్థులు కార్యక్రమంలో పాల్గొన్నారు. రెడ్ క్రాస్ ప్రోగ్రామ్ మేనేజర్, ప్రథమ చికిత్స శిక్షకులు డాక్టర్ శ్రీకాంత్ మరియు గొలివి రమణ, కె సత్యనారాయణ చే ప్రథమ చికిత్సలో శిక్షణ ఇవ్వడం జరిగింది. శిక్షణలో భాగంగా సిపిఆర్ పై అవగాహన, విపత్తుల సమయాల్లో గాయాలు, కట్లు కట్టుట, పాముకాటు, తేలుకాటు, గుండెపోటు వచ్చిన వారికి ప్రథమ చికిత్స, కరెంట్ షాక్ తగిలిన వారికి చికిత్స, రోడ్డు ప్రమాదాలలో గాయపడిన వారికి ప్రథమ చికిత్స వంటి అంశాలపై శిక్షణ ఇవ్వబడింది. పై ప్రథమ చికిత్స అంశాల్లో తద్వారా ఎంతో మందికి సేవ చేసే అవకాశం కలుగుతుంది అని red cross chairman P Jaganmohan తెలిపారు. ఎనిమిది రోజుల శిక్షణ అనంతరం విద్యార్థులకు రెడ్ సర్టిఫికెట్లు ప్రదానం చేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో red cross secretary Balivada Malleswararao, A O Narasingarao, manager Gunakararao, managing committee సభ్యులు ఎం కళ్యాణ్ చక్రవర్తి, కళ్యాణ్, పి చైతన్యకుమార్, ఇతర రెడ్ క్రాస్ సిబ్బంది పాల్గొన్నారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నాతో వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.